PERIYAR Q NEWS.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఒకసారి పేరెంట్స్ అందరు కూడా మెనూని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ వీక్ లో ఏముంది, సెకండ్ వీక్ లో ఏముంది, వీక్ 3 లో ఏముంది, వీక్ 4 లో ఏముందో ఒకసారి అందరు పేరెంట్స్ చూడండి. నేను 950 నుండి 1330 రూపాయలు పెరిగింది. ఒక్కొక్కరికి ఫస్ట్ 950 ఉంటే 1330 అయింది. నెక్స్ట్ 8th నుంచి 10th వరకు 1100 రూపాయలు ఉంటే ప్రస్తుతం 1540 రూపాయలు అయింది. నెక్స్ట్ 11th intermediate వాళ్ళకి 1500 ఉండేనండి ఒకప్పుడు, ఇప్పుడు 2100 అయింది. 1500 నుండి 21 అంటే దాదాపు 600 రూపాయలు పెరిగాయండి మెస్ ఛార్జెస్. ఇవే కాకుండా ఉదయం టిఫిన్ తర్వాత 11:15కండి బనానా వారంలో 2 సార్లు, వారానికి 2 సార్లు బనానా, ఆరెంజెస్ వారంలో 2 సార్లు, నెక్స్ట్ ఆపిల్స్ వారంలో ఒకసారి, జామకాయ వారంలో ఒకసారి, ఇలాంటి పండ్లన్నీ పిల్లలకు అందిస్తున్నామండి. మీరు కావాలంటే మీరు పిల్లల్ని కూడా అడగండి. మనకు టోటల్ మెనూ మొత్తం చేంజ్ అయిపోయింది. వీటితో పాటు నెలలో 26 రోజులు కోడిగుడ్లు అండి, ఎగ్స్ ఇస్తున్నాము 26 డేస్. నెలలో 4 సార్లు చికెన్, నెలలో 2 సార్లు మటన్ పెట్టడం జరుగుతుంది. వీటితో పాటు సాయంత్రం టీ మరియు బిస్కెట్స్ రోజు తీసుకునే స్నాక్స్ తో పాటు అదనంగా 4:30కి ఇస్తున్నాము. రోజు స్నాక్స్ తో పాటు టీ బిస్కెట్స్ ఇస్తున్నాము. నెక్స్ట్ ఈ మెస్ ఛార్జీల్లో మనకు ఒక సోషల్ వెల్ఫేర్లే కాకుండా అన్ని విద్యా సొసైటీలో అందిస్తున్నాము. అంటే ఓన్లీ సోషల్ వెల్ఫేరే కాకుండా బీసీ వెల్ఫేర్, మైనారిటీ, మహాత్మా జ్యోతిబా పూలే అందరు కలిపి కామన్ మెనూ డైట్ చేశారు. వీటితో పాటు పిల్లలకు రోజువారీ కాస్మెటిక్ ఛార్జెస్ లో కూడా పెరిగాయండి. ఇదివరకు కాస్మెటిక్ ఛార్జెస్ ఒకటి ఉంటే ఇప్పుడు మళ్ళీ దానికి పెరిగాయి, దాన్ని కూడా చెప్తాను. మెస్ ఛార్జెస్ ఇవరికి 75 రూపీస్ ఉండేదండి, ఇప్పుడు 117 రూపీస్ అయ్యాయి చిన్న పిల్లలకి. తర్వాత పెద్ద పిల్లలకి 250 రూపీస్ పెరిగాయండి. అలా ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా కాస్మెటిక్ ఛార్జెస్ అంటే వాషింగ్ ఛార్జెస్ ప్లస్ వాళ్ళకి సోప్ మనీ అంటారు, అవి కూడా పెరిగాయి వీటితో పాటు. ఓకే, పెరిగినటువంటి diet menu charges and cosmetic charges. So ఇదందరికి కూడా పిల్లలు ఇదరికి కూడా నేను చెప్పాను పేరెంట్ మీటింగ్ పెట్టినప్పుడు, మళ్ళీ ఇప్పుడు అందరూ కూడా గ్యాదర్ అయ్యారు కాబట్టి మళ్ళీ ఒకసారి వివరించడం జరిగింది. అన్ని సొసైటీలో ఈరోజు అందరికీ తెలియడం కోసం ఒక ప్రోగ్రామ్ ని కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది.
ఇష్టపడే వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు గతంకి ఇప్పుడు దాదాపు 200 రూపాయల ఛార్జీలు పెరిగినాయి కాబట్టి పిల్లలకు మీ కన్నా పిల్లల లెక్క చూసుకునే బాధ్యత మీ అందరిపైన ఉంది. కాబట్టి దయచేసి ఏంటంటే ఇప్పుడు చార్జెస్ పెంచినందుకు వాళ్ళకు పౌష్టికాహారం ఇచ్చారు. వాళ్ళు తల్లిదండ్రులకు దూరమై ఇక్కడ వచ్చి చదువుకుంటారు కాబట్టి ఆ పౌష్టికాహారం లోపం లేకుండా అది చూసుకోండి. ఏదైనా ఇబ్బంది ఉంటే ఇంతకుముందు చెప్పినట్టు మేడం మీరు కన్సల్ట్ చేయండి, ఏం అవసరం ఉంటే చెప్తారు. రండి. రండి. ఇప్పుడు అమ్మ మేడం మీరు ఒకటి మేడం గారికి ఒకటి రిప్రజెంటేషన్ ఉంది. మేడం కలెక్టర్ గారు వస్తారు. హీటర్ ప్రాబ్లం ఉందట కదా,
సోలార్ ఉంది సార్, సోలార్ ఉంది.
పని చేయట్లేదంటే అది ఎండకే పని చేస్తాం.
అది ఎండ బాగా తగులుతూనే హీట్ అవుతుంది సార్.
అయితే ఆల్టర్నేట్ గా వాళ్ళకి పిల్లలకి ఇబ్బంది లేకుండా మీరు మేడం ఒక లెటర్ రాసివ్వండి. మేడం కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేస్తారు.
ఇవ్వడం జరిగింది. దేని పర్పస్లో అంటే ఈ పందులు ఆ గోడ ఎక్కి దుంకి వస్తున్నాయి. ఆ వచ్చినటువంటి క్రమంలో ఏమవుతున్నాయంటే పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
వాస్తవమే కదా.
రాత్రి వస్తున్నాయి, మధ్యాహ్నం కూడా వస్తున్నాయి. మధ్యాహ్నం వచ్చినప్పుడు మేడం గారు వీడియో తీసారు. ఆ వీడియో కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అయితే ఎలాంటి స్పందన లేదు, దాని మీద ఎలాంటి లేదు. అయితే ఆ ప్రహారీ గోడ మీద మాకు ఏదైతే సోలార్ ఫెన్సింగ్ ఇవ్వడం జరుగుతుందో ఇచ్చినప్పుడు ఆ పందుల బెడద అనేది మాకు తగ్గుతుంది. ఇంకొకటి, ఈ స్కూల్ వెనకాల మొత్తం చెట్ల పొదలు ఉన్నాయి. ఆ పందులు రావడం జరుగుతుంది. మొత్తం దాంట్లో మాకి స్థావరం ఏర్పరచుకుంటున్నాయి. లేదు మేడం, ఒక్కసారి మీరు చూడండి, దాని వల్లనే పందులు వెళ్ళలేకపోతున్నాయి.
రైట్. ఇప్పుడు మీరే చేసారు, పేరెంట్స్ మీరు ఒక లెటర్ రాసియండి, మేడంకి రాసియండి.
నేను మీకు గౌరవప్రదంగా రిప్రజెంటేషన్ ఇస్తాను మేడం, మా పేరెంట్స్ తరఫున. దయచేసి అది చేయించే కార్యక్రమం చేయించండి మేడం. సమస్యలు మా పేరెంట్స్ తరఫున మీ ముందు పెడుతున్నాం, దయచేసి మాకు న్యాయం చేయండి.
అంతే అంతే చెప్పింది నేనే చెప్పని చెప్పినా కదా. Right right right, very good.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.